అర్ధరాత్రి ఎమ్మెల్యే రోజా ఇంటికి వెళ్లి షాక్ ఇచ్చిన young tiger junior N T R. Junior N T R మాత్రం ఇప్పుడు రోజా ఇంటికి ఎందుకు వెళ్లారు, అది కూడా అర్ధరాత్రి, అసలు ఏం జరుగుతుంది అంటూ ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కంగు తిన్నారట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఇంతకీ విషయం ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ రంగ ప్రవేశం ఎప్పుడెప్పుడు చేస్తారు అంటూ ప్రతి ఒక్కరు కూడా ఎంత ఆకాంక్షిస్తూ ఎదురు చూస్తున్నారో అందరికీ తెలిసిందే. కానీ జూనియర్ ఎన్టీఆర్ దీనికి మౌనం వీడి, నా సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా రాజకీయంలోకి ఎంట్రీ ఇస్తాను, నా తాతగారి యొక్క అద్భుతమైన ఆశయాల్ని, ఆయన కోరికల్ని నేను నెరవేరుస్తాను అంటూ ఎన్నో సభలో చెప్పుకోవచ్చిన విషయం కూడా తెలిసిందే కదా. అయితే మరి ఇప్పుడు మాత్రం ఆ సమయం రానే వచ్చేసిందన్నమాట. ఎందుకనంటే జూనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీపై చేస్తున్న ప్రతిపక్ష నాయకుల యొక్క వ్యాఖ్యలు విని ఎంతగానో ఫైర్ అవుతూ ఉన్నారట. ఇందులో భాగంగానే మంత్రి రోజా చేస్తున్న ఈ వ్యాఖ్యల్ని చాలా గమనించారట. మరి ఆమె మాట్లాడుతూ, టీడీపీ పార్టీ అంటేనే దొంగ పార్టీ, ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి మనిషో అందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తి దగ్గర ఇంతమంది కార్యకర్తలు ఎలా పనిచేస్తూ ఉన్నారో, ఆయన ఈ దేశానికి ఏం సేవ చేస్తారు, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చెందిస్తారో నాకైతే అర్థం కావడం లేదు అంటూ వ్యాఖ్యలు చేసిందట. అయితే మరి ఈ వ్యాఖ్యలు విన్న యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ వెంటనే బరిలోకి దిగడం మాత్రమే కాకుండా రోజా ఇంటికి డైరెక్ట్గా వెళ్లారట. ఇక ఆమెతో మాట్లాడుతూ, టీడీపీ పార్టీ గురించి ఒక్క మాట మాట్లాడినా అసలు ఊరుకునేదే లేదు. ఇన్నాళ్ళు ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా సైలెంట్గా ఉన్నాను, కానీ ఎప్పుడు కూడా పార్టీ పరంగా ఎవరు మాట్లాడలేదు. ఎవరైనా సరే ఆ యొక్క రాజకీయ నాయకులపై కోపం ఉంటే ఆ వారిపై చూపిస్తారు, కానీ మీరు మాత్రం టీడీపీ పార్టీ యొక్క స్థాపితం గురించి మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు. టీడీపీ పార్టీ ఎంతోమంది పేద ప్రజలకి కడుపు నింపింది, అలాంటి పార్టీ గురించి ఇంకొకసారి మాట్లాడితే ఊరుకునేదే లేదు అంటూ జూనియర్ ఎన్టీఆర్ రోజాపై స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. ఇక దీంతో రోజా జూనియర్ ఎన్టీఆర్ బరిలోకి దిగాడా అంటూ ఎంతగానో కంగుతిందట. మొత్తానికైతే young tiger junior N T R T D P పార్టీపై ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వారిని మాత్రం అసలు ఊరుకునేదే లేదు అన్నట్లుగా వార్నింగ్ ఇవ్వడం ఎంతగానో సంతోషకరంగా ఉంది అంటూ టీడీపీ కార్యకర్తలందరూ కూడా చెప్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తోంది.